Hello friends, అందరూ ఎలా ఉన్నారు? pongalki మా ఊళ్ళో ఫెస్టివల్ని ఎలా జరిపారు, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అంతా మీకు చూపించబోతున్నాను. సో my dear friends, ఎవ్వరూ భయపడకండి. మా ఊరు దేవతలకి కోయడానికి కోడులు పట్టుకుంటున్నారు.
ఎక్కడుంది ఎక్కడుంది నా కోడి, ఏ తట్ట కింద నక్కినాది. అరే ఎక్కడుంది ఎక్కడుంది నా కోడి, నా చేత చిక్కి తీరుతాది. ఏ పెరసా జింగిడి.
ఒక కోడి దొరికేసింది.
పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను.
అయితే ఇప్పుడు రెండో కోడిని పట్టుకోవాల్సి ఉంది, కానీ అది దొరకనంటుంది.
బోసడికి నేను అమరుణ్ణి.
మా చిన్నబుడ్డిని చూసారా, ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. పట్టుకున్న రెండు కోడుల్లో ఒక కోడిని గంగమ్మ తల్లికి నైవేద్యం పెట్టడానికి వెళ్తున్నాం. మా నాన్నమ్మ గంగమ్మ తల్లి దగ్గర పసుపు కుంకుమ వేసి సింపుల్గా ముగ్గేసింది. దీన్ని తెప్పని అంటారు. ఇది తాటాకులతో ఇలా కడతారన్నమాట. ఇది గంగమ్మ తల్లి. అలాగే ఆ మక్క చెల్లెలు తినడానికి వండిన అత్తెసర, దీనిని అత్తెసర అని అంటారు. ఇలా ప్రతి పండక్కి మేము గంగమ్మ తల్లికి పూజ చేసుకుంటాం. ఎందుకంటే ఆ తల్లి పక్కనే, ఆ తల్లి నీడలో బ్రతికే వాళ్ళం కాబట్టి.
గుడ్డావిడికి గెమ ఇల్లి అంతకు పసుపు గుడ్డ బావుట వేస్తారు అమ్మకి, గంగమ్మకి. ఇలా ముడెట్టరు. వీళ్ళందరినీ తీసుకొస్తుంది. ఎక్కడ కూర్చుని తింటారు? ఆ గూళ్ళో కూర్చుని తింటారు.
ఫైనల్గా కోడిని అమ్మకి నైవేద్యంగా సమర్పించి ఈ తెప్పని నదిలో వదిలేసాము. వీటిని గరగల్లని అంటారు. వీళ్ళ మీద దేవత ఉంటుందని అంటుంటారు. ఇప్పుడు కోడితల్లిని ఎంత సింపుల్గా కొరికేస్తాడో చూడండి. ఈ రెండే కాకుండా మూడో కోడిని తెచ్చి సత్తమ్మ తల్లికి నైవేద్యంగా పెట్టాము. ఈ కోడులన్నింటిని దేవతలు తింటారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే తినేస్తాం. దేవతలది పేరు మాది నోరు. కోడి బొచ్చును పీకేస్తే ఇవి ఇలా ఉన్నాయి చూడండి. వీటిని మంచిగా మంట పెట్టి కాల్చేసాము.
రావమ్మ సుహాసిని, రావమ్మ సుభాషిణి, రావమ్మ.
మేము టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాం. మేమంతా అరటిపళ్ళు పట్టుకుని వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళే వేలో సింపుల్గా ఇలా లైటింగ్ పెట్టారు.
అందరూ అరటిపళ్ళు పళ్ళాలని ఎలా మోస్తున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే మోయలేకపోతున్నాను. దారి పొడుక్కి అరటిపళ్ళు పడేసుకుంటూ వెళ్ళాను. అరటిపళ్ళు మోయలేక చివరికి మా వాళ్ళకి ఇచ్చేసాను. ఫైనల్గా టెంపుల్కి వచ్చేసాము. నిప్పుల గుండం తొక్కడానికి నిప్పులను అయితే రెడీ చేస్తున్నారు. దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసాం. జనమంతా నిప్పుల గుండం చూడటానికి బెల్లం చుట్టూ మూగిన ఏగెల్లా మూసేశారు. మా ఊరు ధనమ్మ తల్లి నిప్పుల గుండాన్ని తొక్కడానికి గరగలు డ్యాన్స్ వేసుకుంటూ వస్తున్నాయి. గరగలు తొక్కిన తర్వాత ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు కూడా నిప్పుల గుండాన్ని తొక్కుతుంటారు. తొక్కడం అయిపోయిన తర్వాత గుండాన్ని ఇలా కప్పెట్టేస్తారు. ఫైనల్గా టెంపుల్ దగ్గర ఐస్ క్రీమ్ని కుమ్మేశాం. ఇప్పుడు నాకు ఎంత ఇష్టమైన ఫుడ్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఈరోజు గురువారం, సో నాన్ వెజ్ తినకూడదు. అందుకే నెక్స్ట్ డే ఫుడ్ ప్రిపరేషన్ పెట్టాము.
ఓకేనా?
కాల్చిన నాటుకోడిని మంచిగా కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాం. మీకు తెలిసిందే కదా, ప్రతి కర్రీలో కామన్గా వేసుకున్న ఐటమ్స్ని వేసుకుని తిప్పేశాను. కర్రీ అయ్యేలోపు గారెలకి పప్పుని రెడీ చేసుకున్నాం. బయట పిల్లలు తెగ బూరలు ఊదేస్తున్నారు.
సరిపోతుంది. సరే.
ఇప్పుడు నాలుకని నబలబలాడించి నాటుకోడిని వేసేసాం.
సిమ్లో పెట్టుకుంటే
చూసుకుని ఇప్పుడు ఈ రాణిగారి నాటుకూర రెడీ అయ్యేలోపు కట్టె పెరుగుల పులుసు కూడా వండేద్దాం.
చూసుకుంటే వేసుకుంటారు కానీ.
ఇందుకు రాణిగారు ఎవరు అని అనుకుంటున్నారా?
నేనే, అది నేనే.
ముందుగా క్లీన్ చేసుకున్న చేపల్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసింది. ఇది మా అమ్మ కర్రీ స్టైల్. అలాగే కొంచెం ఎక్కువగా కారం, సరిపడంత కల్లు ఉప్పు వేసి తిప్పేసింది. వీటిని
ఫోటో తీయమా?
స్టవ్ మీద పెట్టిన కొంచెం టైం తర్వాత ఉడికించిన చింతకాయలను పిసికి పిసికి వాటిని రసాన్ని చేపల్లో వేసి వండేయటమే. కట్టి పరుగుల చింతకాయల పులుసు కర్రీ అదురుద్ది. ఇప్పుడు ఇంకో పెద్ద గిన్నెని పెట్టేశారేంట్రా బాబు అని అనుకుంటున్నారా? ఇది బిర్యానీ ఫ్రెండ్స్.
గంటలకి మొత్తం అన్నీ మగ్గుతాయి ఇంకా.
బిర్యానీ రెడీ అయిపోయింది, నాటుకోడి కూర రెడీ అయిపోయింది, చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా గారెలు బ్యాలెన్స్ ఉంది. వీటన్నిటిని తినే వీడియో అయితే నేను పెట్టడం లేదు, ఎందుకంటే దిష్టి తగులుద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye.